నమస్తే, నేను Padala Goutham. ఈరోజు హైడెన్సిటీ మామిడి గురించి మీకు వివరిస్తాను.
ఇది 15 నెలల మామిడి మొక్క. మేము ఇది సంవత్సరం మొక్కలు మాత్రమే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు హైడెన్సిటీ అంటే పూర్తిగా హైడెన్సిటీ కాకుండా 10x10 పద్ధతిలో దాదాపు 8 రకాల మామిడి మొక్కలు నాటినాం. ఆల్రెడీ ఒకసారి ఇది ప్రూనింగ్ చేసాము. అంటే ట్రైనింగ్ చేసుకుంటూ రావాలి మనం హైడెన్సిటీ అన్నప్పుడు. గతంలో నా వీడియోస్ కూడా ఉంటాయి క్లియర్గా, అప్పుడు కూడా తీశాను. ఇప్పుడు ఈరోజు సెకండ్ ప్రూనింగ్ చేస్తూ ఉన్నాం. అది ఎలా చేస్తారు మీరు చూడండి. మనకు ఏ కొమ్మలు అవసరం, ఏదేది అవసరం లేదు చూసుకుంటా తీసేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఒక ఫీటు నుంచి 2 ఫీట్ల లోపు హైట్లో మొదలు నుంచి, ఇప్పుడు ఈ మొదలు దగ్గర చూపెట్టాను. ఈ హైట్ అనేది ఇప్పుడు ఆల్రెడీ ఇది ఎక్కువ ఉంది. ఈ అంటే మాకు వచ్చినప్పుడే ఇది ఎక్కువ వచ్చింది కాబట్టి ఎక్కువ ఉంది. కనీసం మనం ఫీట్న్నర హైట్ నుంచి 2 ఫీట్ల లోపు మాత్రమే దీన్ని చేసుకోవాలి. దీన్ని ఇదివరకు మేము ఇక్కడ కట్ చేసాం. ఇక్కడ 3 బ్రాంచెస్ వచ్చాయి, ఇక్కడ చూపెట్టాను. ఇక్కడ ఆల్రెడీ కట్ చేస్తే 1, 2, 3 వచ్చినాయి. మళ్ళీ తర్వాత ఇక్కడ కూడా మళ్ళొక కటింగ్లో ఇక్కడ 5 వచ్చినాయి. అయితే ఇది యూనిఫామ్గా లేదు. యూనిఫామ్గా ఉన్నప్పుడే మనకు అన్నీ ఒకే దగ్గర బ్రాంచెస్ రావడం అంటే ఇక్కడ ఇక్కడ యూనిఫామ్గా ఉన్నప్పుడు ఇట్లా ఒకే దగ్గరికి వెళ్ళి 3 లేదా 4, 5 ఇలా కొమ్మలు వస్తాయి. ఈ కొమ్మలు వచ్చినప్పుడు మనకు దీన్ని సరిగ్గా మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా చేయనట్లయితే అడ్డదిడ్డంగా వస్తాయి. అయితే ఇప్పుడు దీన్ని కటింగ్ ఎలా చేస్తామో చూడండి. ఇప్పుడు ఈ కింది కొమ్మ ఉంది కదా, ఈ పైకి పోతూ ఉంది. ఇది దీనికి అడ్డం వచ్చేలాగా ఉంది కాబట్టి ఈ కొమ్మను తీసేస్తాను నేను. ఇప్పుడు దగ్గర పెట్టేసి ఇది ఇలాంటి దగ్గరికి అని కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా వీకున్న కొమ్మలు కూడా తీసేయాలి. తర్వాత ఇది ఒక నోడు, ఈ రింగ్ అంటారు. రింగ్ పైన ఒక హాఫ్ ఇంచు మాత్రమే వదిలి కట్ చేయండి. హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు వదిలి కట్ చేయండి. అంటే కింద చేస్తే కూడా మనకు కొమ్మలు వస్తాయి. కాకపోతే ఇక్కడ చేస్తే ఒకే దగ్గర ఇప్పుడు ఈ ఆకులు ఏ మాదిరిగా ఉన్నాయో అదే మాదిరిగా మనకు చుట్టూ కొమ్మలు వస్తాయి. 3 నుండి 6 కొత్తగా కొమ్మలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఇక్కడ కింద కట్ చేసామనుకోండి, కింద అంటే చూపెడతాను. ఇప్పుడు ఇక్కడ కింద కట్ చేసామనుకోండి, చేసినప్పుడు ఏమైతే అంటే ఇక్కడ ఒక కొమ్మ వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. అంటే యూనిఫామ్గా ఉండయి. కాబట్టి మనం తప్పనిసరిగా రింగు పైన ఒక అరంగుళం లేదా అంగుళం వదిలి మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు దీన్ని కొంచెం క్రాస్ ఉండేలాగా చూడండి. అంటే వర్షం నీరు పడ్డా జారిపోవాలి, ఆ మాదిరిగా చేయండి.
ఈ కత్తెరలు షార్ప్గా ఉండేలాగా చూసుకోండి. ఇది మరీ కిందికి వెళ్తుంది. ఒకవేళ మనం ఈ కొమ్మ ఇది చూశారుగా, ఈ మండ ఇక్కడ చూపెట్టే దగ్గర దీని నుంచి ఇది కిందికి వస్తుంది. మనం ఇక్కడ కట్ చేసుకున్నా కూడా తిరిగి మళ్ళీ కిందికే వస్తుంది కాబట్టి దీన్ని పూర్తిగా అక్కడి నుంచి తొలగిస్తున్నది. ఈ పై కొమ్మలు చూడండి, పై కొమ్మల్లో ఇది సెంటర్లో వస్తుంది. సెంటర్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇది సెంటర్గానే ఉండిపోతుంది. కాబట్టి దీన్ని ఇక్కడ కట్ చేస్తున్నా. ఇక్కడ బ్రాంచెస్ వచ్చినప్పుడు ఇటు వచ్చే బ్రాంచెస్ తీసేస్తాము. ఇది ఉంది, ఇది కూడా ఇక్కడ కనుపు దగ్గర అంటే మనం రింగు బయటన తీసేస్తున్నాం. ఇది నోడ్ అంటారు, రింగ్ అంటారు దీన్నే. ఇలా ఇది ఇక్కడ పైన రింగ్ ఉంది కదండి, రింగ్, ఇది రింగు. ఇక్కడికి వెళ్ళి ఆల్రెడీ ఇక్కడ కొంత మనకు కనబడుతుంది. ఇది ఏమవుతుందంటే ఈ మొగ్గ బయటకు వచ్చేసి ఇక్కడికి వెళ్ళి కొమ్మలు రావడం జరుగుతుంది. ప్రతి ఆకు ప్రతి ఒక్క కొమ్మ అన్నది. ఇక ఇది వీక్ ఉన్నది కాబట్టి ఇది కూడా తీసేస్తున్నా. ఈ వీక్ ఉన్నాయి తీసేయండి. తర్వాత ఇది ఇక్కడ ఒక నోడు, రెండవ నోడు, అంటే ఒక రింగు, రెండవ రింగు మరీ దగ్గరకు కాకుండా కనీసం ఒక జానెడు పైన ఉండేలాగా తీసి ఇట్లా కట్ చేసుకోండి. ఇక ఇక్కడ రెండవది కూడా ఇక్కడ కట్ చేస్తున్నా. తర్వాత మీది ఈ చిన్న కొమ్మలు ఉన్నాయి, ఇది అవసరం లేదు, ఇది మనకు సరిగా రాను కూడా రావు, ఇది ఇలాగే ఉంటాయి కాబట్టి వీటిని కూడా తొలగించాలి ఇక్కడికి వెళ్ళి. తర్వాత ఇది మరీ లెంతీ అవుతుంది కాబట్టి ఇంత దూరం లేకుండా దగ్గర చేస్తాం, దగ్గరికే కటింగ్ చేస్తాం. ఈ కట్ చేసేటప్పుడు ఇప్పుడు ఇక్కడ చూడండి, అంత హాఫ్ ఇంచు లోపలనే ఇది ఆకు ఉంది. ఒకవేళ మనం ఇక్కడ కట్ చేసాం అనుకోండి, ఫస్ట్ ఇక్కడే ఆకులు చిగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, ఇది కొంచెం లేట్గా వస్తుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులలో దీన్ని కూడా తీసేయాలి. ఇది ఉంచకుండా అంటే ఈడ కట్ చేయకుండా మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. సపోజ్ ఈడికి కట్ చేసాం అనుకోండి, ఇది కట్ చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు ఈడ రెండు ఆకులు ఉన్నాయి, అంటే ఒకటి ఇక్కడ ఒకటి వస్తుంది, అంటే సరిగా ఉండదు. కాబట్టి దీన్ని ఈ ఆకు కింది భాగంలో వచ్చేలాగా చూసి తొలగించండి. ఇట్లా ఇట్లా కట్ చేసినప్పుడు ఇది చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు ఈ చుట్టూ ఆకులు ఉన్నాయి కదా, ఈ రింగ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అన్నీ కూడా చిగుర్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉందో ఈ షేప్. అంటే మనం ఇది తీసినప్పుడు ఏంటంటే గొడుగు ఆకారం రావాలి. మనం చెట్టు ఎప్పుడు కట్ చేసినా దీన్ని చిన్నప్పటి నుంచి కనుక సరి అయిన పద్ధతిలో కట్ చేసుకుంటూ వస్తే ఒక గొడుగు ఆకారం మాదిరి వస్తుంది. మీకు ఉదాహరణకు ఒకటి వేరే చూపెడతా. ఇది ఎందుకంటే ఇది యూనిఫామ్గా లేదు, మాకు రావడమే ఇది పెద్ద మొక్క వచ్చింది కాబట్టి మనకు చాలా ఎత్తులో వచ్చింది. నేను ఇక్కడ మీకు ఒకటి గొడుగు ఆకారంలో ఉన్నది చూపెడతాను.
ఇప్పుడు ఇది చూడండి, ఇది మనకు హైట్ తక్కువ ఉంది, అంటే దాదాపు ఫీట్న్నర హైట్ ఉంది. ఫీట్న్నర దగ్గరికి ఫీట్న్నర హైట్లో ఫస్ట్ కటింగ్ వచ్చింది. ఇక్కడికి వెళ్ళి 2 బ్రాంచ్లు వెళ్ళినాయి. మళ్ళీ ఇక్కడ కటింగ్ చేస్తే ఇక్కడికి వెళ్ళి రెండే వెళ్ళినాయి. రెండు, ఒకటి చిన్న ఉన్నది, ఇది తీసేస్తున్నా. ఇది కూడా, ఇది మరీ ఇట్లా ఉన్నప్పుడు ఇది ఎదగదు కూడా. మళ్ళీ దీనికి ఇక్కడ 2 వచ్చినాయి. ఇది ఏమైందంటే ఇక్కడ ఈ చివర చూశారు కదా, ఇది మేకలు మేసినాయి. మేకలు మేసినప్పుడు ఇది దాదాపు వారం రోజులు దాటుతుంది. ఆల్రెడీ ఇక్కడ మొగ్గలు వస్తూ ఉన్నాయి. అయితే దీన్ని ఏంటంటే అంటుకట్టడానికి దీన్ని ఇలాగే ఉంచాము. దీన్ని ఇంకొక వారం రోజులైతే ఈ మొగ్గ బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు దీన్ని ఇక్కడికి కట్ చేసుకొని వేరే మన మొక్కకు దీన్ని అంటుకట్టుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గొడుగాకారంలో ఉంది. ఒకసారి పైనుంచి ఇట్లా పెట్టి కెమెరా, ఇది గొడుగాకారం. దీన్ని ఏంటంటే ప్రతిసారి మనం ట్రైనింగ్ చేసుకుంటా కట్ చేసుకుంటా వచ్చినట్టయితే గొడుగాకారంలో వస్తుంది. చెట్టు ఎట్టి పరిస్థితులలో ఐడెంటిటీలో 6-7 ఫీట్లు మించకుండా ఇప్పటికి చూసుకోవాలి. చుట్టూ ఎటు 4 ఫీట్లు కొమ్మలు విస్తరించేలాగా ఉండాలి. ఎక్కువ చేసినప్పుడైతే మనకు అది మళ్ళీ చెట్టు మామూలు చెట్టు మాదిరిగా పెరిగిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అంటే చిన్నప్పుడైతే కనీసం 3-4 నెలలకు ఒకసారి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చిన్నప్పుడు ఈ మొక్కలను ప్రతి 3 లేదా 4 నెలలకు ఒకసారి దీన్ని కట్ చేస్తూ ట్రైనింగ్ చేసుకుంటూ రావాలి. పెద్దగా అయిన తర్వాత కాపుకి వచ్చిన తర్వాత మనం కాపు తెంపిన 15 రోజుల్లోపు తప్పనిసరిగా అప్పుడు ఒకసారి ప్రూనింగ్ చేసుకుంటే సరిపోతుంది. మన కాపుకి వచ్చే వరకు మాత్రం సంవత్సరానికి 3 లేదా 4 సార్లు ఇలా ప్రూనింగ్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా చేసినప్పుడే మనకు సరి అయిన ఫలసాయం వస్తుంది. హై డెన్సిటీలో కటింగ్ తర్వాత తప్పనిసరిగా మనం సేంద్రియంలో అంటే పేడ, మూత్రం, వేప నూనె లేదా వేపాకు, వేప గింజలు నూరి కలిపి ఈ ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ పేస్ట్ లాగా పూయాలి. ఒకవేళ అది లేనట్లయితే సిఓసి కూడా వాడవచ్చు. మనం బ్లైటాక్స్ అంటాము, కాపరాక్సి క్లోరైడ్, అది కూడా పూయచ్చు. ఇప్పుడు ఈ కటింగ్ చేసిన ప్రతి ప్లేస్లో కూడా తప్పనిసరిగా పూయాలి. లేకపోతే ఏమవుతాయంటే వర్షం నీరు కనుక ఇందులోకి చేరినట్టయితే ఫంగస్ లాగా వచ్చేసి బ్యాక్టీరియా ఏమన్నా ఎఫెక్ట్ అయ్యి చెట్టు అంటే ఈ మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి ఒకసారి వేరే కీటకాలు కూడా ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దీనికి బ్లైటాక్స్ లాంటివి కానీ పూసుడు, లేకపోతే మన సేంద్రియ పద్ధతులలో పేడ, మూత్రము, వేప నూనె లేదా వేపాకు, వేప గింజలు కూడా రుబ్బి పేస్ట్ లాగా పూయచ్చు. ఇది పేడ అన్నప్పుడు ముఖ్యంగా మనం దేశీ నాటు ఆవుల పేడ మూత్రం మాత్రమే వాడితే బాగుంటుంది. ఇది పూయాము. ఇది ఇలా తప్పనిసరిగా ప్రతి కటింగ్ దగ్గర కూడా పేస్ట్ లాగా పూయాలి. ఇప్పుడు మాకు పేడ అవైలబుల్ లేదు కాబట్టి ప్రస్తుతం సిఓసి పేస్ట్ పూస్తూ ఉన్నాం. ఇది మనం కటింగ్ కూడా ఈ హైడెన్సిటీలో ముఖ్యంగా మనం 6 నెలల నుంచి సంవత్సరం, సంవత్సరంన్నర మొక్కలు మాత్రమే ఎంపిక చేసుకొని నాటుకోవాలి. అలా అయితేనే దీన్ని ట్రైనింగ్ బాగా చేసే అవకాశం ఉంటుంది. ఇది ఆల్రెడీ ఒకసారి ప్రూనింగ్ చేసిన మొక్కలే ఇవి. ఇప్పుడు ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా ఒకసారి ప్రూనింగ్ అయింది. ఇప్పుడు సెకండ్ ప్రూనింగ్ చేస్తాను.
ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపకంగా పెట్టినట్లయితే మీకు సమాధానాలు ఇస్తాను. మీరు నాకు సరైన సలహాలు సూచనలు చేసినట్లయితే ఇంకా మంచి వీడియోలు కూడా చేస్తానని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక్కొక్కసారి సౌండ్ డిస్టర్బ్ అవుతుంది, సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదములు.